గోల్డ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను కాలం కాని కాలంలో ఉగాది ముందు ఎడతెరిపి లేకుండా ఈ వానాగాలి ఏమిటో అర్థం కావట్లేదు మంత్రి గారు ఇది ఇంకా ఎన్నాళ్ళు ఉంటుందో ఏమో ఏలిన వారి దర్శనానికి ఎవరో స్త్రీ పసిబిడ్డతో వచ్చింది అవసరంగా మహారాజా వారిని చూడాలట ప్రవేశపెట్టు వేయలేదు బాబు మల్లిక వీళ్ళని మందిరంలోకి తీసుకెళ్ళు ఎవరమ్మా నువ్వు ఇంత ప్రళయాన్ని కూడా లక్ష్య పెట్టకుండా ఏ సహాయం కోరొచ్చావు ఈ బిడ్డను అనుగ్రహించి నన్ను మరచిన నా భర్త కోసం వచ్చాను మూర్తి భవించిన మహాలక్ష్మిలా ఉన్నావు నిన్ను మోసం చేసిన ఆ దుర్మార్గుడు ఎవరో చెప్పమ్మా మహారాజా వారు అతన్ని దండించి నీకు న్యాయం చేకూరుస్తారు జయచంద్ర మహారాజు నాలకు బెంబలు చూశాను మీ రాక కోసం కళ్ళు కాయలు కాచేలాగా నిరీక్షించి పరిగెత్తుకొచ్చారు ఇదిగో మీ వరప్రసాదం ఏమిటి వీరతాండవం ఎవరిచ్చారు నీకే అధికారం అద్దంమెరుతున్నావో జాగ్రత్త మౌనం వహిస్తారే మహారాజా మీ రక్తం పంచుకున్న మీ బిడ్డను ఒక్కసారి పలకరించండి మహారాజా నన్ను ఎవరు నువ్వని అడుగుతున్నారా నేను వసంధర్ను తరులు తటాకాల సాక్షిగా పంచభూతాల సాక్షిగా మీరు నన్ను పాణిగ్రహణం చేసుకుని త్వరలోనే వచ్చి తీసుకెళ్తానని వాగ్దానం చేశారే వసుంధర్ని రామాంధకారంలో కాలు జరింది ఆ పాపాన్ని మహారాజా వారి కట్టి కొడుకు పట్టం కట్టి తాను మహారాణిగా కొలకవచ్చునని పథకం వేస్తుంది తక్కులాడి దీన్ని చెర్ల వేయండి ఏం మాట్లాడుతోందో తెలియని ఉన్మాదావస్థలో ఉంది పాపం పోనివ్వండి ఆగండి న్యాయం కోరడమే ఉన్మాదం అయితే మాట తప్పడం మదోన్మాదం మీరు తృణీకరించిన మాత్రాన నీ పసివాడు నీ బిడ్డ కాకుండా పోడు వాడు రాజై రాజ్యం వేలాలని నేను రాణిగా మీ సరసన సింహాసనం అధిష్ఠించాలని వాంచలు పెంచుకుని నేను ఇక్కడికి రాలేదు కానీ నా పుత్రుడు ఎక్కడున్నా ఏ స్థితిలో ఉన్నా స్వశక్తితో సమస్త భూమండలాన్ని పాలించగల సమర్థుడని రుజువు చేసుకుంటాడు నా మాట సత్యమని కాలమే నిరూపిస్తుంది సెలవు గురుదేవా ఎవరో ఆడపడుచు నదిలో కొట్టుకొచ్చింది అపస్మారక స్థితిలో ఉంటే ఆశ్రమానికి చేర్చాం నా బిడ్డ నా పసివాడి ఏమైనా ఎలా వచ్చారు నేను జమదగ్ని మహాముని ఆశ్రమంలో ఉన్న అవుతా మీరే నాకు దిక్కు ఉక్కు పట్టులాడని నా బిడ్డ నాకు దక్కేలా చూడండి స్వామి చూడమ్మా శ్రీ వజ్రేశ్వరి దేవి మా ఆశ్రమాన్ని ఈ ప్రాంతాన్ని రక్షిస్తూ మాకు ఆత్మవిశ్వాసాన్ని శక్తిని ప్రసాదించే నా కరుణామయ్యసివాడు ఎక్కడున్నాడు నేను వెళ్ళి దారి తల్లి నీ బాలుడు ఎక్కడున్నాడని వెతగలవు ఆ దైవం మీద భారం వేసి నిరీక్షించు సమయం వచ్చినప్పుడు ఆ దేవతే నీకు దారి చూపుతుంది నా బాలుడు జీవించి ఉండకపోతే నాకు మాత్రం ఎందుకు స్వామి జీవితం సెలవుడి నా పసుకు దుర్మించుకుంటూ పెడతాను కనిపించకపోతే నేను కనిపించకుండానే పోతాను అధైర్యపడవు దాన్ని చూశావా ఇది నీ బాలుడికి సంకేతం నీ పసివాడు జీవించే ఉన్నాడు అలాగా స్వామి ఈ పుష్పం వికసించి ఉన్నంత కాలం నీ పుత్రుడు ఎక్కడున్నా క్షేమంగానే ఉంటాడు నదిలో బిడ్డ దొరికినాడు నదిలో బిడ్డ దొరికినాడు ఇడుగో నదిలో దొరికిన బిడ్డ జోన్ పడుకొని నవ్వుతూ నదిలో కొట్టుకొచ్చాడమా ఆ దేవుడు నదికి ఇచ్చినాడో నది మనకి ఇచ్చినది ఈ ఆల ఉగాది పబ్బన్నాడు మన కోనకి పాపం రావటం ఏం అవును పెద్దోడి చేసి కత్తి యుద్ధాలు చెప్పించాలో వీడికి మన భాష యాస రాకుండా మంచి గురువును చూసి చదువు చెప్పించాలో రోజు మన ఇంటి విజయం చేసినాడు కనుక ఈ పేరు ఈజయ బాగుందో

அது அடவு குரம் காணி கொண்ட குரம் காண மாத தோச்சுட்டே சிடிக்கல பட்டேசாடு సాగసాలు తీయటం అంటే అబ్బో నీకే చెల్లింది కోసని మా నిరు దూసే చావు ఆ గొప్పతనం అంతా మీదే నన్నా మీరు అమ్మ నన్ను అలా పెంచారు నిన్ను కనిపించారు గనక నువ్వు నాకంటే గొప్పడివి సరేగా నిజా ఈ సంతోషంలో ఏదైనా కోరిక కోరికోరా తీరుస్తా కోరిక నాకేం ఉన్నాయి కోరుకోరా నాన్న మీరు అన్నది బాగున్నది నేను అనేది బాగున్నదని మీ చేత అనిపించమంటారా చెప్పరా చెప్పు మీరేదైనా కోరుకోండి మీ కోరిక తీర్చడమే నా కోరిక అయితే కోరుకుంటా చూడరా ఈ దిక్కున అలా అలా వెళ్తుంటే ఓ పెద్ద ఆ అడవిలో దిక్కునవిలో ఉందంట జలవృక్షమా ఆ చెట్టు కొమ్మ నరిగితే నీళ్ళొత్తాయంట ఆ నీళ్లు తాగితే ఈ ముసల్తనం పోయి ఎవరు ఆ నీళ్లు ఏంటి ఆ నీళ్లు తాగి ఇంకో ఇతను కట్టుకుని కోణ జనాభా పెరుగుతూ పెరుగుతా అలాగే ఇప్పుడే పెళ్ళెత్తాం పదాండీ

పండనా చూసావా ఈ పరిసరాల్లో ఎక్కడ లేని ఇక్కడ మాత్రం రంగురంగుల పువ్వులు కనిపిస్తున్నాయి బహుశా జలవృక్షం ఇక్కడెక్కడ ఉంటుంటుంది అవునవును ఇది ఇదియాతియాదో ఏదో పిచ్చి చెట్టు చెట్టు ఎక్కడి నుంచో నీల శబ్దం వినిపిస్తుంది ఇదియా

నాకు ఎవడో వచ్చేసిందో ఎవడో వచ్చేసిందో ఎవరో చెప్పిన పిల్ల

కుమారి బంధించాడే బంధించండి రాకుమారి మీ సుఖవారమైన బాహుల్లో బంధించండి మళ్ళీ రాకుమారి ఏంటంటే చూస్తున్నావా పల్లె మొగ్గలు

Hum, hum, hum